గురువులు ఉపదేశించినటువంటి నడవడి, వాళ్ళు చెప్పినటువంటి క్రమం, వారు ఏ విధమైనటువంటి విషయాన్ని మనకు పొందుపరిచిండ్రు, ఏ విధంగా మనకు చెప్పిండ్రు. ఒకవేళ దీనిని మనం తెలుసుకోక నడవలేదు అంటే మనకు మనం మోసం చేసుకున్నట్లు. అందుకే కారణ జన్ములైనటువంటి మహానుభావులు సద్గురువులు వాళ్ళు ఉపదేశించినటువంటి మార్గంలో ఎంతోమంది కారణ జన్ములైనటువంటి ప్రవక్తలు ఈ భూమి మీదకి వచ్చింది. వారు వచ్చిన తర్వాత మానవ జన్మ అనేటువంటిది, ఆ మానవ జన్మలో ఉన్నటువంటి మహత్తరత ఎవరికి అర్థం కాదు. మానవుడు పుట్టినమా పుట్టినాం, చదివినమా పెద్దగైనమా, మళ్ళా పెళ్ళి అయిందా అయింది, మళ్ళా పిల్లలు కన్నామా కన్నాం, వాళ్ళకి సంపాదించినామా వాళ్ళకి పెట్టినామా, అటు తర్వాత ఏమవుతుంది? చచ్చిపోతాడు, సావు వస్తుంది. ప్రతి మానవుడు పుట్టినటువంటి వాడు ఏదో ఒక రోజు సావు అనేటువంటి తథ్యం. కానీ ఈ సావు వచ్చిన తర్వాత ఆ స్థానం వరకు నువ్వు ఏం పొందినావు, ఏం సాధించినావు, ఇది కూడా ముఖ్యమైనటువంటి. ప్రపంచం కోసం మనం పాటు పడుతున్నాం, తప్పులేదు. మనం సంపాదిస్తున్నాం, తప్పులేదు. బిల్డింగ్లు కడుతున్నామా, ఇంకా మంచిగా ఇది చేస్తున్నామా, తప్పులేదు, చేయాలి. కానీ ఇవి అన్నీ చేసిన తర్వాత కూడా గురువు దగ్గర ఉపదేశం పొంది మోక్ష సాధన అనేటువంటిది చేయడం చాలా అవసరం. ఒకవేళ మనం పోతున్నాం, గురువు దగ్గర మొక్కుతున్నాం, మంచిది, మొక్కడం చాలా మంచిది. గురువు వస్తే మనం మన వంతు మనం కృషి చేస్తున్నాం, సేవ చేస్తున్నాం, మంచిది. కానీ నీ కోసం నువ్వేం చేసుకుంటున్నావు అది కూడా ముఖ్యమైనది. మొదలైనటువంటిదే నీ కోసం నువ్వేం చేస్తున్నావు. ఈ మానవ జన్మ కోసం నీకు ప్రాప్తి అయింది కాబట్టి ఈ మానవ జన్మకు నువ్వు ఎలాంటి న్యాయం అనేటువంటిది చేస్తున్నావు, ఇది కూడా ఆలోచన చేయాలి. ఆ ఆలోచన మనలో లేదు అంటే, మనం గురు మార్గం మీద లేము అంటే చాలా పెద్ద తప్పు. మానవ జన్మ వచ్చిందే మోక్ష సాధన కోసం, మానవ జన్మ పొందినమే మోక్షం కోసం. ఒకవేళ మానవ జన్మ వెళ్ళిపోయింది అంటే మోక్షం కల్లా, మానవ జన్మనే మోక్షం కోసం. అందుకే గురువు ఉపదేశం తీసుకొని గురు చెప్పినటువంటి తారక ధ్యానం చేయడం, పఠన చేయడం, ఇది చాలా మహత్తరమైనటువంటి. గురువు లేనిది మనం ఏది కూడా సాధించలేము. కాబట్టి గురూపదేశం పొంది తప్పనిసరి మోక్షం సాధన చేయాలి. పుణ్యం మనం ఏం చేసినా మనకు పుణ్యం దొరుకుతుంది. నీళ్ళు తాపించిన పుణ్యం దొరుకుతుంది, అన్నం తినిపించిన పుణ్యం దొరుకుతుంది, మన దానం చేసిన పుణ్యం దొరుకుతుంది. కానీ మోక్షం మాత్రం గురువుతో. కాబట్టి మానవ జన్మలోనే మోక్షం ఉంది, వేరే ఏ జన్మలో మోక్షం అనేటువంటిది. ఈ చరచర సృష్టిలో ఉన్నటువంటి ప్రతి జీవరాశి కూడా ఏమని కోరుకుంటుంది? మాకు మానవ జన్మ రావాలి, మానవ జన్మ రావాలి. ఆ మానవ జన్మ ఎప్పుడు వచ్చిందో మనం ఏం చేస్తాం? తప్పు నడవడిలో నడిచి ఈ మానవ జన్మకు మోసం చేస్తాం. ఈ జన్మ పోయినాక మళ్ళీ జన్మ వస్తుంది, మళ్ళీ జన్మ పోయినాక ఇంకో జన్మ వస్తుంది, ఇంకో జన్మ పోయినాక ఇంకో జన్మ వస్తుంది, ఇంకో జన్మ. పుట్టినోడు గిట్టక మానడు, గిట్టినోడు మళ్ళీ పుట్టక మానడు, పుట్టినాక ఈ పుట్టుక సావు నడుస్తూనే ఉంటుంది. కానీ నీకు తీసుకుపోయి బొందగడ్డలో పెడుతున్నారు, కాల్చేస్తున్నారు కదా. ఎవరికి ఒక్కొక్క తీరులా ఈ దేహానికి ఎప్పుడైతే నువ్వు విసర్జిస్తున్నావో ఆ దేహానికి ఎక్కడైనా తీసుకుపోయి ఏదో ఒకటి చేసేస్తారు. అయిపోయింది ఇక వాళ్ళ పని అయిపోయింది. ప్రపంచం పని ఏమున్నది? వీడు బతికి ఉన్న రోజు నడిచిండు వచ్చిండు, మీ చేతనైన కాడికి పని చేసుకున్నారు, వచ్చిపోయాడు. కానీ ఎప్పుడైతే నీ జీవి ఈ దేహం నుంచి వెళ్ళిపోయిందో ఈ దేహానికి ఏమవుతుంది? ఇక లేపుర్రా, ఇక చచ్చిపోయిండు కదా, ఇక లేపుర్రా, ఇక వీళ్ళ పనిలో వీళ్ళు చచ్చిపోయినా తీసుకుపోయి పాతి పెడితే పనేసిపోతుంది. చలో చచ్చిపోయిండు కదా, వారం రోజులు ఇంట్లో ఉంచుకుందాం, తర్వాత తీసుకుపోయి పెడదామంటే పెడతాడా ఎవడా? నీ బతుకు అంతే ఉన్నది. నువ్వు దేనికోసం అయితే వ్యామోహపడి నీ జీవితానికి మొత్తం అక్కడ అంకితం చేసినావో వాడు ఏం చేస్తున్నాడు? లేపురా లేపురా అని తీసుకుపోయి పాతి పెట్టేస్తాడు, దినాలు గినాలు చేసుకొని మంచిగా ధూమ్ధాగా చేస్తాడు. అటు తర్వాత వాడు అటు వీడు ఇటు. ఇంకా మంచోళ్ళు ఉంటే ఎవరైనా నెల మాసికం పెట్టి 10 మందికి పిలిచి వాళ్ళు వీళ్ళు నెల మాసికం పెడతారు. అటు తర్వాత సంవత్సరం చేస్తారు. అటు తర్వాత ఇక వాడు అటు వీడు ఇటు. అయిపోయింది. అందుకే నువ్వు బతికి ఉన్నప్పుడే మంచి కార్యాలు చేయి. నువ్వు బతికి ఉన్నప్పుడే 10 మందికి ఉపయోగపడి సంపాదన చేసుకో. నువ్వు ఎంత ఖర్చు చేసుకుంటే రేపు నువ్వు బొందల పోయినాక నీకు అంత సాధనే. నీ పెళ్ళాంని పెంచడం, నీ భర్త సేవ చేయడం, అదేవిధంగా నీ పిల్లల సేవ చేయడం, ఇది నీ కర్తవ్యంలో చేయాలి. వాళ్ళ కోసం మంచి జీవితం అంది, తప్పులేదు. కానీ నీ కోసం కూడా నువ్వు చేసుకోవాలి. నీ కోసం కూడా పెళ్ళాం సాయం చేస్తే దానికి పెళ్ళాంకే పుణ్యం దొరుకుతుంది, మొగోనికి దొరకదు. మొగడు చేస్తే మొగనికే దొరుకుతుంది. పిల్లలు చేస్తే పిల్లలకే దొరుకుతుంది. నీ దగ్గర నీకు దైవం అనేటువంటిది కలిగించినప్పుడు 10 మందికి ఉపయోగపడే పని చేయాలి. 10 మందికి ఉపయోగపడే పని చేయాలి. ఎవడన్నా రోడ్ల మీదకి వెళ్ళి పోతుంటే వాడు వీడు వచ్చి అడుగుతాడు, మాకేమైనా దానం చేయండి అని అడుగుతాడు. బండి చౌరస్తల దగ్గర అక్కడిక్కడ హైదరాబాద్లో ఆగితే వచ్చి అడుగుతాడు. అడిగినప్పుడు వాడు పని చేసేటటువంటి గుణం కలిగినటువంటి మంచిగా ఉన్నాడు, పని చేస్తాడు. వాడు నువ్వు పైసలు ఇచ్చినాక పోయి తాగినవాడు ఏమైతుంది? వాడైతే పాపం చేస్తేనే చేస్తుండు, మరి నువ్వు ఇచ్చి వానికి ఇంకా పాపంలా హెచ్చు తగ్గులు అనేటువంటిది ఎక్కువైతుంటుంది. అందుకే కష్టపడేటువంటి వానికి కాలు చేతులు మంచిగా ఉంటే వానికి ఎప్పుడు కూడా దానం చేయొద్దంట. వానికి దానం చేసే హుకుం లేదు. ఎవరికైతే వాడు పని చేసుకోక బతకగలుగుతాడో వానికి చేసేది. అర్థమైంది? అందుకే మహానుభావులు ఆశ్రమాలు ఏర్పాటు చేసిండ్రు. ఇప్పుడు ఊళ్ళలో పెద్ద పెద్ద రాజులు గుళ్ళు కట్టిండ్రు, ఆశ్రమాలు ఏర్పాటు, దర్గాలు కట్టిండ్రు. ఇక్కడ చేసేటువంటి ప్రతి కార్యంలో మనం రూపాయి అప్పచెప్పినా మనం ఈ ఎన్ని రోజులు ఈ ఆశ్రమాలు ఉంటాయో, గుళ్ళు ఉంటాయో, మస్జిద్లు ఉంటాయో, ఇవన్నీ కూడా దాంట్లో రూపాయి ఇచ్చినా కూడా అది ఉన్నన్ని రోజులు పుణ్యం దొరుకుతూనే ఉంటుంది. రూపాయి ఇచ్చిన ఒట్టిగా అయితే పోయేది కాదు. అందుకే ఈ అప్పగారు మార్గంలో, అప్పగారు నడవడిలో జ్యాదాకు జ్యాదా మనం పాల్గొనే ప్రయత్నం చేయాలి. మనం ఉన్నా లేకపోయినా ఇక్కడ కట్టే కట్టడాలు కానీ, ఇక్కడ నడిచే నడవడి కానీ, దాని ప్రతిఫలం అనేటువంటిది ఎప్పటికీ మనకు దొరుకుతూనే ఉంటుంది. ఎందుకంటే రేపు చచ్చిపోయినాక ఎవడేమైనా చేస్తాడా చేయడా, ఏమైనా చేయని చేయకపోయినా నువ్వు చేసుకున్నది మాత్రం ఎక్కడైతే ఇట్లా ఇక్కడ అవసరం పడుతుందో, నీకు తిండి అవసరం పడుతున్నదో, ఎట్లా అయితే నీకు ఇక్కడ అన్ని వసతులు అవసరం పడుతున్నాయో, రేపు భూమిలో పోయిన తర్వాత కూడా అవసరం పడుతుంది. దానికి ఇది తొవ్వ, ఈ మార్గాలు ఇవన్నీ కూడా సంపాదన చేసుకోవడం, ఖర్చు చేసి సంపాదించుకోవాలి. ఇప్పుడు మనం ఒకటి టీవీ కొనాలనుకున్నాం, ఏం పెడతాం? పైసలు పెట్టి కొన్నాం, పుణ్యానికి అయితే రాదు. ఫ్రిడ్జ్ కొనాలనుకుంటున్నాం, పైసలు పెడితే ఫ్రిడ్జ్ వస్తుంది. వేరే బండి కొనాలి, పైసలు పెడితే బండి వస్తుంది. వస్తుందా లేదా? దాని ప్రతిఫలం కూడా ఆశిస్తున్నాం. ఏం ఆశిస్తున్నాం? బండి తీసుకుంటే బండి మీద మనం పోతున్నాం, తీసుకుంటున్నాం కదా.
టీవీ తీసుకున్నాం, మంచిగా సినిమా చూస్తున్నాం, టీవీ షోలు చూస్తున్నాం, అన్ని చూస్తున్నాం, ఫోన్లు ఉన్నాయి, ఫోన్లు వాడుకుంటున్నాం, పైసలు పెట్టినాం, తీసుకున్నాం. అదేవిధంగా దైవ మార్గంలో ఖర్చు పెట్టేది కూడా, దైవ మార్గంలో ఖర్చు పెట్టేది కూడా రేపు నీకు ఉపయోగపడుతుంది. రేపు నీ జీవితం అంతమైన తర్వాత నీకు ఉపయోగపడేది. అలాంటి మహత్తరత కలిగినటువంటిది దాన ధర్మాలు చేయడం, మంచి మార్గంలో పెట్టడం చాలా అవసరమైనటువంటి. అందుకే మహానుభావులు ఆశ్రమాలు ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమాలు పెడతారు. అన్నదానం చేస్తారు కదా, మనం పోయినప్పుడు కూడా తింటాం, మనమే ఇచ్చింది ఉండొచ్చు, కానీ అక్కడ ఏమవుతుంది, నువ్వు ఇచ్చినటువంటి ఏదైతే బియ్యం కానీ దాని పైకం కానీ ఎవరికి తినిపెట్టినా 10 మంది తిన్నా దాని ప్రతిఫలం అనేటువంటిది ఎప్పుడూ ఎల్లవేళలా దొరుకుతూనే ఉంటుంది. కాబట్టి మంచి నడవడి, మంచి క్రమం అనేటువంటిది గురు మార్గంలో ఉంటేనే మనకు అన్నీ తెలుస్తాయి. ఏదో చూద్దాం ఇప్పుడు గురు ఉపదేశం తీసుకుంటే నేను బరువు ఎత్తుకోవాలేమో, నేను అది చేయలేను, నేను ఫలానా చేయలేను అంటే నీ శ్వాసకు గ్యారంటీ ఉందా, నీ జీవితానికి గ్యారంటీ ఉందా అంటే లేదు. నీ జీవితానికి గ్యారంటీ ఉందా? 100 సంవత్సరాలు బతుకుతావని గ్యారంటీ ఉందా? లేదు. చలో ఎన్ని సంవత్సరాలు బతుకుతావు అదైనా చెప్తావా అంటే చెప్పచ్చు, తెలియాలి కదా. ఇప్పుడు మనం ఒకటి మందుల దుకాణంకి పోయి ఏం చేస్తాం, లేదు ఒకటి సామాగ్రి కొంటాం, దాంట్లో ఏం రాస్తారంటే ఎక్స్పైరీ డేట్ అని రాస్తారు. దాంట్లో ఏం జరుగుతుంది, అది తయారు చేసిన డేట్ ఒకటి ఉంటుంది, అది మళ్ళా వాడుకోకుండా కూడా ఒక డేట్ ఉంటుంది, ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా. అయితే ఉన్నది కానీ మనిషికి ఉన్నదా? వాడు పుట్టుక ఎప్పుడు పుడుతున్నాడు, వాడు సావు ఎప్పుడు చేస్తాడు, అది దైవ నిర్ణయమే ఉన్నది. వాడి పుట్టుక సావు దైవ నిర్ణయం, దానికి ఎవరు కూడా ఏం చెప్పలేరు. ఇంకొంతమంది ఏం చేస్తారు, చేతబడి చేసిండు, బాణవతి చేసిండు, ఫలానా చేసిండు, ఇంకోటి చేసిండు, అది చేసిండు, మా వాడు చచ్చిపోయిండు. ఈ దేవుడు ఎందుకున్నాడు, దైవం ఎందుకున్నది? పుట్టుక వాని చేతిలోనే ఉన్నది, సావు వాని చేతిలోనే ఉన్నది. ఇది నిర్ణయమే ఉన్నది, ప్రతి శాస్త్రంలో చెప్తున్నారు. ఈ చేతబడి, బాణవతి, ఫలానా ఫలానా ఇంకోటి ఇవన్నీ ఉన్నాయా అంటే అవి కూడా ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి. దాని పని ఏం చేస్తాయి, అప్పుడప్పుడే ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, జ్వరం వచ్చింది తక్కువ అయితే లేదు, అర్థమైందా, ఆగమాగం అవుతుంది, భయం భయం అవుతుంది, ఇవన్నీ మన దగ్గరికి వస్తారు అందరు, చాలామంది చెప్తారు ఇంకా ఇట్లా ఇట్లా, ఏం కాదు, అప్పగారు ధ్యానం చేసుకోవాలి, అప్పగారు చెప్పినట్టు వినాలి, తాయితే కట్టుకో, ఫలానా కట్టుకో, మంచిగా మంచిగా అవుతుంది. నీ నమ్మకం గట్టిగా ఉండాలి. అప్పగారు చెప్పిండు మంచిగా అవుతుందని మంచిగా అవుతుంది. ఇక వేరే మంత్రగాని దగ్గర పోతే వాడేమంటాడు, నీకు అట్లా అయిందిరా ఇట్లా అయిందంటే అక్కడ 50,000, 1,00,000 రూపాయలు, 2 లక్షలు గుంజుకుంటాడు, అక్కడ ఇచ్చేస్తాడు. అక్కడ పోయినాం, ఇప్పుడు ఇక్కడ పోయినాం, అప్పవాడు ఇన్ని పైసలు ఖర్చు అయినాయి, ఎక్కడ పోతే అది ఇది ఇది చేసిండు, ఫలానా చేసిండు. అప్పగారు చెప్పిండు, ఆ మాట మీద ఖాయం ఉండాలి, ఎక్కడ పోయే అవసరం లేదు. పోయినామంటే ఎవడన్నా ఏదన్నా లేదు, సరే ఉండదు, చేతబడి ఉండదు, బాణావతి ఉండదు, నజరు ఉన్నది, ఇంకేమన్నా అడ్డమైన ఉంటుంది, ఉంటాయి కదా. ప్రపంచం ఉండగా మనం ఒక ఇల్లు కట్టుకున్నాం, షరీఫప్ప గారు అంటుండే, వాడు ఇల్లు కట్టుకున్నాం, గృహప్రవేశానికి పిలిచిండంట అప్పగారు. గృహప్రవేశానికి పిలిచి, అప్ప నేను ఇల్లు కట్టినా అంటే నీదారా ఇల్లు అని అడిగిండంట. అవప్ప నాదే అంటే నీదే నారా, చీమలు దోమలు బల్లులు ఎలుకలు ఇవన్నీ కూడా దాంట్లో ఉంటాయి. అందరు నువ్వు ఒక్కడు కట్టినావు కాబట్టి అన్నీ నీకు. కాబట్టి ప్రపంచంలో మనం ఉన్నప్పుడు మంచిది చెడుది అన్నీ ఉంటాయి. ఇవి అన్నీ ఉన్నా మనం గురువును పట్టుకున్నాం గట్టిగా, గురువు చెప్పినటువంటి ధ్యానం మీద మనం ఎక్కువ శ్రద్ధ పెట్టినాం, గురువు మీద మన దృష్టిని పెట్టినాం, గురువు చెప్పినటువంటి తారక ధ్యానం గట్టిగా చేసినామంటే ఏది కూడా మనం ఏం చేయాలి. ఉంటాయి, అందరికీ ఉంటాయి, ప్రతి ఒక్కరికి ఏదో ఒక బాధ ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఏదో ఒకటి ఆపద వస్తూనే ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఏదైనా అయితేనే ఉంటుంది. గురువుని మడిచినామంటే గతి తప్పుతుంది. ఇప్పుడు బండి నడిపేసేటప్పుడు మంచిగా నడిస్తే ఏం కాదు, జర్రా కొంచెం అటు ఇటు ఆలోచన చేసినామంటే ఇట్లా ఇట్లా అవుతుంది, అవుతుందా కదా? నీ తొవ్వ కూడా గురువు దిక్కు ఉండాలి, గురువే చూస్తుండాలి, గురువు దిక్కే ఉండాలి. అర్థమైంది? గురు మార్గమే ఏకైక మార్గం ఉన్నది నీకు కాపాడేది, ఇక వేరేది ఏది లేదు. ఏ దైవానికి నువ్వు వ్యతిరేకం చేసినా, ఫలానా చేసినా, ఇది చేసినా ఆ వారితో కాపాడేటోడు గురువు. కానీ గురు మార్గంలో వచ్చినాక గురువుకు వ్యతిరేకం చేసిండనుకో, కాపాడేటోడు ఎవడు లేడు. కాబట్టి అందరూ కూడా మంచి నడవడిలో ఉండాలి, మంచి భావనలో ఉండాలి. ఎవరైతే గురుపదేశం తీసుకోలేదో తప్పనిసరి గురుపదేశం తీసుకోవాలి. ఏదో ఒక గురువు ఉండాలి. ఫాజిలప్ప గారు రాసిండు, ఏం రాసిండు? గురుముఖంలోనే సర్వం ఉంది, గురుముఖాన్ని చూడమని. గురుముఖంలోనే సర్వం ఉంది, గురుముఖాన్ని చూడమని. అంత పెద్ద మహత్తరత కలిగినటువంటిది గురుముఖం.
అలాంటి పెద్ద స్థానం అనేటువంటిది గురు రూపాన్ని. ఏ మహాభారతం చదివలేదు, భాగవతం రామాయణం చదివేది లేదు, బైబిల్ చదివేది లేదు, ఏ ఖురాన్ చదివే అవసరం లేదు. కేవలం గురు రూపాన్ని చూడడం వలన ఆ గురు రూపంలో ఉన్నటువంటి మహత్తరత, ఆ గురు రూపాన్ని మనం చూసినప్పుడు, ఆ గురు రూపాన్ని మనస్ఫూర్తిగా నువ్వు గ్రహించినప్పుడు చాలా పెద్ద మహత్తరత అనేటువంటిది నీలో నిలిచిపోతుంది. కాబట్టి గురు రూపమే సర్వం, గురు రూపాన్ని చూడాలి. అందుకే అందరూ కూడా మానవ జన్మ మనకు దైవం ఇచ్చింది, ప్రసాదించింది, మన అదృష్టం అది. ఈ మానవ జన్మ దొరికింది కాబట్టి మనం గురు ఉపదేశం పొందాలి, జన్మరహితం చేసుకోవాలి, మోక్ష సాధన చేయాలి. ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు, మంచిగా టైంకి వండి పెడుతూ తింటున్నారు. ఒకసారి ఆడవాళ్ళు లేనప్పుడు మనం వంట చేసుకోవాలి తెలుస్తుంది ఎంత కష్టమైంది. అన్నం వండేందుకు ఎంత కష్టమవుతుంది, కూర వండేందుకు ఎంత కష్టమవుతుంది కదా, అవుతుందా కదా? ఇట్లా చిన్నప్పటి నుంచి అమ్మ వండి పెట్టింది, అమ్మ ఇదే పెళ్ళాం వచ్చింది కదా, పెళ్ళాం వండి పెడుతున్నారు. ఒకసారి వంట చేసి తెలుస్తుంది వంటకు ఎంత తిప్పలవుతుంది, దానికోసం ఎంత కష్టపడతారు ఆడలు తెలుస్తుంది. అది తెలుసుకోలేదనుకో నీ జీవితానికి నువ్వు ఎంత కష్టపడాలి, నీ జీవితానికి ఎంత మటుకు నువ్వు ఒక దారిలో పెట్టిన దానికి ఎంత కష్టపడాలో ఆలోచన అవసరం. ఏదో పుట్టినాం మనం, ఏదో ఫలానా కాదు, గురు ఉపదేశం తీసుకున్నాం, గురువు మీద పూర్తి గట్టి నమ్మకం పెట్టాలి. సర్వస్వం గురువు అంటేనే నీకేమైనా ప్రాప్తి అవుతుంది. కానీ లేకపోతే అరే వాడు ఒకటి దగ్గర పోయిండు, వీడు ఒకటి దగ్గర పోయిండు, వాడు ఒకటి చెప్పిండు, వీడు ఒకటి చెప్పిండు అంటే ఆగమవుతుంది. అట్లా ఆగం కాకూడదు. ఆగమైనామంటే మళ్ళా ఏదన్నా ఒకటి అవుతుంది. అట్లా కాకూడదు. గురువుని గట్టిగా పట్టుకోవాలి. గురువు మార్గం మీద మంచి నడవడి మీద ఉండి మన జన్మను మనం సార్థకం చేసుకోవాలి. కాబట్టి మహానుభావులైనటువంటి సద్గురువులు ఉపదేశించినటువంటి మార్గమే మనకు ముఖ్యం. వాళ్ళు చెప్పినటువంటి నడవడే మనకు ముఖ్యం. వాళ్ళు చూపించినటువంటి మార్గం మీద మన జన్మను మనం సార్థకం చేసుకోవాలి, జన్మరహితం చేసుకోవాలి. కాబట్టి అందరు కూడా మంచి నడవడి మీద నడవండి, మంచి భావనల మెదుగుండ్రి. జూన్ నెల నుండి ఒక కార్యక్రమం పెడుతున్నాం ప్రతి ఇంట్లో.